గత ప్రభుత్వంలో, టీడీపీ ప్రభుత్వ హయాంలో మైనార్టీకి ఏ పథకం కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే ముస్లింలకు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చేయూత రూపంలో 18,750 రూపాయలు ఇస్తున్నారు. చేదోడు రూపంలో మిషన్ కుట్టుకునే వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తున్నారు. తోపుడు బండ్ల వాళ్ళకి తోడు రూపంలో 10,000 రూపాయలు ఇస్తున్నారు. పథకాలంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటే పథకాలంటే పేద ప్రజల్లో మైనార్టీలకు, మరి ముఖ్యంగా మైనార్టీలకు బాగా పథకాలు అందించిన నాయకుడు ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. గతంలో ఒక పింఛన్ పెట్టుకోవాలంటే జన్మభూమి కమిటీ వాళ్ళ దగ్గర పోయి సంతకాలు పెట్టించుకొని 5,000 రూపాయలు లంచం ఇవ్వాలి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. వాలంటీర్ ఇంటికి వస్తున్నాడు, కాగితాలు తీసుకొని వెళ్ళిపోతున్నారు. సచివాలయంలో ఆన్లైన్ చేపిస్తున్నారు. సచివాలయం సిబ్బంది వచ్చి వెరిఫికేషన్ చేస్తున్నారు. కొత్త పింఛన్ శాంక్షన్ అవుతుంది, లంచం అనేది లేదు. అదే టీడీపీ ప్రభుత్వ హయాంలో జన్మభూమి కమిటీలు, స్వయాన నాకే జరిగింది ఇది. టీడీపీ ప్రభుత్వ హయాంలో వితంతు పింఛన్ కోసం వెళ్తే మా సిస్టర్ది 5,000 రూపాయలు లంచం అడిగారు. ఈరోజు ఆ లంచం అనేది లేదు. పథకాలు, అన్ని పథకాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లంచాలు లేకుండా నేరుగా వాలంటీర్ల ద్వారా అందించడం చాలా బాగుంది.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Rajadhani news Telugu channel. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.